విద్యార్థులు ఒత్తిడిని లేకుండా ఆసక్తితో చదువుకునేలా పాఠశాల వాతావరణం ఉండాలని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వెల్లడించారు. కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం హైస్కూల్లో విద్యార్థుల భవిష్యత్తు, వారి అకాడమిక్ పురోగతిపై దృష్టి పెడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి వారి పిల్లల మార్కుల వివరాలు, పాఠశాలలో బోధన ప్రమాణాలు, సౌకర్యాలపై అభిప్రాయాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాలల్లో ఉన్న క్లాస్ రూమ్ కొరతను పరిశీలించిన ఆమె విద్యార్థుల సంఖ్య పెరుగుతుండటంతో వసతుల సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిన అవసరం ఉందన్నారు. పాఠశాల మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం విపిఆర్ ట్రస్ట్ ద్వారా పదిహేను లక్షలు కేటాయించి క్లాస్ రూములను బాగు చేసే పనులు త్వరలో ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు.
అలాగే నేను ఈ స్కూల్ అంతా ఈరోజు చూడడం జరిగింది. అన్నిటికన్నా ఆల్మోస్ట్ మూడు వందల పై చిలుకు చిల్ల పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఇది ఇందాకే చెప్పారు, ఇక్కడ స్కూల్ రూమ్స్ కొన్ని ఉరుస్తున్నాయని, కొన్ని సరిపోవట్లేదని చెప్పి ఇదంతా చెప్పడం జరిగింది. నేనైతే ఈ స్కూల్ బిల్డింగ్ మొత్తం చూసినప్పుడు ఇది వీళ్ళు సరిగ్గా అడ్జస్ట్ చేయలేదని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఉన్నదాన్ని ఉన్నది మూడు వందల చిల్లర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో, ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెటరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు. దీనికి తప్పకుండా మన ఎంపీ గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక పదిహేను లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి ఏదైతే అతి అవసరమో అది తప్పకుండా ఇస్తాము. అలాగే నాకు ఈ స్కూల్ గురించి తెలిసింది చాలా తక్కువ, బట్ ఇందాకే నేను వస్తున్నప్పుడు మన కృష్ణన్న, ఇప్పుడు pollution control board chairman Krishnanna గారు ఫోన్ చేశారు, అమ్మ నేను మీరు మా స్కూల్కి వెళ్తున్నారు, నేను ఆ స్కూల్లోనే చదివాను, ఆ స్కూల్లో చదివి నేను ఇంత స్థాయికి ఎదిగాను, మీరు ఆ స్కూల్లో ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండమ్మా, నేను కూడా భాగం పంచుకుంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు కూడా ఈ స్కూల్కి ఎంతో మంది డోనర్స్ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను మరీ మరీ డోనర్స్ కూడా ఇంకా కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు ఇంతమంది ఉన్న ఈ స్కూలు, అది కాకుండా రాజుపాలెంలో సెంటర్లో ఉన్న ఈ స్కూలు ఇంకా ఎంతో బాగుండాలని, పిల్లలకి అన్ని వసతులు అందజేయాలని చెప్పి డోనర్స్ కూడా ముందుకు రావాలని చెప్పి ఇక్కడ చదువుకున్న పాత ఎవరైతే ఉన్నారో విద్యార్థులు వాళ్ళంతా కూడా నాయకులు, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతేనేమి వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ స్కూల్ సరిదిద్దడానికి భాగం పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒక్కటి కూడా గవర్నమెంట్ పిల్లలకి అన్ని రకాలుగా కూడా అందుబాటులో ఉండే విధంగా నాణ్యమైన విద్య, భోజనం అన్ని అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం ఏ రకంగా అయితే చొరవ తీసుకుంటుందో దాన్ని సపోర్ట్ చేస్తూ అధికారులు, ఉపాధ్యాయులు అదే విధంగా పనిచేయాలని చెప్పి పిల్లలకి ప్రభుత్వం నుంచి ఏదైతే మనం అందిస్తున్నామో వాళ్ళకందరికీ కూడా సక్రమంగా చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మనం తల్లికి వందనం కూడా మీరందరూ చూశారు, ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగింది. అటువంటివి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మళ్ళీ కూడా మనం అప్లై చేసుకోమని చెప్పడం కూడా జరిగింది మన ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసిన పేరెంట్స్కి, టీచర్స్కి, అలాగే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.